అనగనగా ఓసారి 2000 రూపాయల నోటు, ఒక్క రూపాయి నాణెం ఒకే పర్సులోకి చేరాయి. అప్పుడు రూపాయి నాణెం 2000 నోటుతో కలిసిన తన్మయత్వంతో కూడిన ఆనందంలో అలాగే చూస్తూ ఉండిపోయింది. దాంతో 2000 నోటు రూపాయి నాణెంతో ఇలా అంది, ఏంటి మిత్రమా నన్ను అంతలా తదేకంగా చూస్తున్నావు అని. అప్పుడు రూపాయి నాణెం అంది, ఏమీ లేదు మిత్రమా, నీ విలువ నాకంటే 2000 రెట్లు ఎక్కువ కదా. నీవు నీ జీవితకాలంలో ఎంతోమంది కష్టాలు తీర్చి కన్నీళ్లు తుడిచి ఉంటావు, ఎంతోమంది ఆకలి తీర్చి ఆదుకుని ఉంటావు కదా, అందుకే అలా చూస్తున్నా. దానికి 2000 నోటు బాధపడుతూ, లేదు మిత్రమా, ఎవ్వరి కన్నీళ్లు తుడిచి కడుపు నిండా అన్నం పెట్టే అవకాశం రాలేదు. ఎందుకంటే నేను పెద్ద ఉద్యోగి చేతికి చిక్కాను. వాడు నన్ను లాకర్లో దాచాడు. ట్యాక్స్ ఎగ్గొట్టాడనే కారణం చేత ఈ మధ్య జరిగిన IT దాడులలో నేను బయటకు వచ్చాను. ఆ జైల్లో నుండి బయటపడిన ఆనందం కాస్త కొన్ని రోజులు కూడా లేదు. IT దాడులలో పట్టుబడిన సొమ్ములో నుండి లంచం రూపంలో IT అధికారికి ఇచ్చారు. ఆ లంచం తీసుకున్న అధికారి నన్ను మళ్లీ బ్యాంకు లాకర్లో పడేస్తే కొన్ని రోజుల తర్వాత బయటకొచ్చాను. నా జీవితం మొత్తం జైల్లోనే, అంటే లాకర్లోనే గడిచిపోయింది. కానీ నీ సంగతి చెప్పు మిత్రమా అంటూ రూపాయి వంక చూస్తుంది. అప్పుడు రూపాయి నాణెం ఇలా అంది, మిత్రమా, నా జీవితంలో ఎక్కడెక్కడ తిరిగానో చెప్పలేను. భిక్షగాడి పళ్ళెంలో పడి వాడి ఆకలి తీర్చాను. ఏడుస్తున్న పిల్లాడికి చాక్లెట్ ఇప్పించి వాడి మొహంలో చిరునవ్వులు చూశాను. పూజారి హారతి పళ్ళెంలో, దేవుడి హుండీలో, అక్కడి నుండి భగవంతుని చరణాలు తాకి అలా ఒక చోట ఏంటి, నేను తిరగని చోటే లేదు మిత్రమా. భగవంతుని పాదాల నుండి మొదలుకొని పేదోడి అంతిమయాత్రల వరకు నేను ప్రతి చోట్లా ఉన్నా అంటూ చాలా ధీమాగా చెప్పింది. అప్పుడు 2000 నోటు ఇలా అంది, ఎంత విలువైనది అన్నది కాదు మిత్రమా, ఎంతమందికి చేరువై వారి ఆకలి తీర్చామన్నదే ముఖ్యం అంటుంది. గొప్ప విలువ ఉంది కానీ నీ అంత గొప్పగా ఎవరు బ్రతకలేరు. ఎంత విలువ ఉంది అనేది కాదు, ఎంతమందిని అక్కున చేర్చుకున్నామనేదే ముఖ్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ వాళ్లతో షేర్ చేయడం మర్చిపోకండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.